యుద్ధానికి సైన్యం విభజన. లోకంలో ఉన్న రాజులంతా రెండు పక్షాలుగా విడిపోయారు. పాండవులు వారి మిత్రపక్ష రాజుల సైన్యం ఏడు అక్షౌహిణీలు అయితే కౌరవులు వారి మిత్రపక్ష రాజుల సైన్యం పదకొండు అక్షౌహిణీలు. యుద్ధానికి ముందు ఒకరోజు Krishna నిద్రపోతున్న సమయంలో Duryodhana మరియు Arjuna Krishna వద్దకు వచ్చి Krishna తల వద్ద Duryodhana, Krishna పాదాల వద్ద Arjuna కూర్చుంటారు. Krishna కళ్ళు తెరవగానే Arjuna ణ్ణి చూస్తాడు. ఎందుకంటే పాదాల దగ్గర కూర్చున్న వారే ముందుగా కనిపిస్తారు కాబట్టి. దాంతో Duryodhana అంటాడు, నేనే మొదట వచ్చాను కాబట్టి నాకు మొదటి ఎంపిక అని. కానీ Krishna ప్రశాంతంగా ఇలా అంటాడు, Arjuna నా పాదాల వద్ద కూర్చున్నాడు. గర్వం ఉన్న చోట దర్శనం ఉండదు, వినయం ఉన్న చోటే నా ప్రథమ చూపు అని. చివరగా Duryodhana కి Krishna శక్తివంతమైన నారాయణీ సేన, Krishna Arjuna కి దక్కుతారు. అంటే Duryodhana బలం ఎంచుకున్నాడు, Arjuna ధర్మం మరియు జ్ఞానం ఎంచుకున్నాడు. దేవుడు ఉన్న చోట ఓడడం లేదు, ధర్మం ఎక్కడుంటే విజయం అక్కడే ఉంటుంది. అంటే శక్తి కన్నా శ్రద్ధ గొప్పది, జ్ఞానం ఉన్న చోటే నిజమైన విజయం.